ఆ వెస్టర్న్ కంట్రీస్ వచ్చి ఇక్కడ బతుకుతాను కదా, నీకున్న divide and rule policy చేసినాం. మేము మాట్లాడుకున్నాం, మాకు రావాల్సినటువంటి ఉమ్మడి సమస్యలు ఉన్నాయి చూడు, పిడికిలి బిగిస్తాం, ఉమ్మడిగా పోరాడతాం, మేము సాధించుకుంటాం. మా వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి చూడు, మేము కూర్చొని మాట్లాడతాం. అంతేగాని ఎన్నడూ కూడా మేము ఊరుకోం. మా హక్కులు, మా భూములు, మా ఉద్యోగాలు మాకు రావాలి. ఇంకొక వైపు ఏం చేస్తున్నారా అంటే, ఆదివాసులని మనం అభివృద్ధి చేయలేము, ఏం చేద్దాం, వీళ్ళతో ఇబ్బంది వస్తుంది, చంపాలనే ఒక కుట్ర పెట్టుకున్నది ప్రభుత్వం. ఎట్లా చంపుతాంది? రకరకాల వ్యాధులు మీరు పేపర్లో ఇక రేపటి నుంచి చూస్తారు. ఎక్కడ చూసినా విష జ్వరాలు, ఆదిలాబాద్లో విష జ్వరాలు, భద్రాచలంలో విష జ్వరాలు, ఏటూరునాగారంలో విష జ్వరాలు. ఇవే కనబడతాయి. ఒకవైపు thalassemia, sickle cell anaemia అనేటువంటి రోగాలతోటి పుట్టిన పిల్లలే చచ్చిపోతారు, పుట్టక ముందే చచ్చిపోతారు. అట్లాంటి ప్రాంతాలలో ఎంతో మంది టీబీ తోటి బాధపడతారు. మీరు టీబీ లెక్కలు చూడండి, ఎక్కడున్నది టీబీ? అది ఆహార పదార్థాల లోపంతో వచ్చే.
జెండాలు గూడాలను రెవెన్యూ పంచాయతీలుగా. జై సేవాలాల్! జై కొమరం భీం! జై ఆదివాసీ! జై భీమ్! మిత్రులారా, ఈరోజు ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మనకు నెలకొంది. ప్రభుత్వాలు మారినా, స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు కావస్తున్నా, ఈ యొక్క ప్రభుత్వాలు మన మీద విషాన్ని కక్కుతుంది, మనల్ని ఎప్పటికప్పుడు అణగదొక్కే ప్రయత్నమే చేస్తుంది. సమానత్వంలో వాటా లేదు, రాజకీయంగా వాటా లేదు, ఉద్యోగస్తుల్లో వాటా లేదు, వాళ్ళు అనుభవిస్తున్నటువంటి పదవులలో, రాజకీయాలలో కూడా వాటా లేదు అనే విషయాన్ని మిత్రులారా, మరి మీ ముఖంగా